Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో గోపూజ ఏ విధంగా చేస్తే అద్భుతమైన విజయాలను సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో చేసే గోపూజ విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. దానికి కారణం ఏంటంటే, దేవతలు దానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు ఆ పాలసముద్రం నుంచి లక్ష్మీదేవితో పాటుగా నంద, సుభద్ర, సుశీల, సురభి, బహుళ అనే 5 గోవులు కూడా వచ్చినాయని భవిష్య పురాణంలో చెప్పారు. అంటే లక్ష్మీదేవితో పాటుగా క్షీరసాగర మథనంలో గోవులు కూడా వచ్చాయి కాబట్టి లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే గోపూజ చేయాలి. అందులోనూ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన మాసం. అందుకే శ్రావణ మాసంలో ఏ రోజైనా ప్రత్యేకంగా గోపూజ చేస్తే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మరి శ్రావణ మాసంలో గోపూజ ఎలా చేయాలంటే, మీకు దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోపూజ చేయవచ్చు, లేదా మీ ఇంటి ముందుకు గోవు వచ్చినా కూడా గోపూజ చేయవచ్చు. గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత గోవు పాదాలకి జిల్లేడు పూలతో తెల్లటి పుష్పాలతో పూజ చేస్తూ ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. గోమాత పాదాలకు తెల్ల పూలు, జిల్లేడు పూలు వేస్తూ ఈ మంత్రం 21 సార్లు చదువుకున్న తర్వాత గోమాతకి అర్ఘ్యం ఇవ్వాలి. గోమాత పాదాల చెంత గోశాలలో కానీ లేదా మీ ఇంటి ముందుకు వచ్చిన గోవు దగ్గర కానీ అర్ఘ్యం ఎలా ఇవ్వాలంటే, ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్ళలో కొన్ని పుష్పాలు అక్షింతలు వేసి ఆ నీటిని గోవు పాదాల చెంత అర్ఘ్యంలాగా విడిచిపెట్టాలి. అలా అర్ఘ్యం ఇచ్చిన తర్వాత గోమాతకు ఏదైనా గ్రాసము తినిపించాలి. గడ్డి కానీ, ఆకుకూరలు కానీ, అరటి పండ్లు కానీ ఇలాంటివి ఏవైనా సరే గోమాతకు తినిపించి గోమాత చుట్టూ 11 ప్రదక్షిణలు లేదా 9 ప్రదక్షిణలు లేదా 3 ప్రదక్షిణలు చేయాలి. ఇలా శ్రావణ మాసంలో గోపూజ చేస్తే సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహం వల్ల ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే గరుకు స్తంభము అని ఉంటుంది. గోశాలలో ఈ గరుకు స్తంభాన్ని ఏర్పాటు చేయటానికి మీరు కొంత ధనాన్ని ఇచ్చినట్లయితే పితృదోషాలన్నీ తొలగిపోతాయి. పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అయితే గోమాతకు ఇలా ప్రత్యక్షంగా పూజ చేయలేని వాళ్ళు ఏం చేయాలంటే, దీనికి ప్రత్యామ్నాయంగా ఆవు దూడ ఉన్నటువంటి బొమ్మను కానీ లేదా గోవు బొమ్మను కానీ గృహానికి తెచ్చుకోవాలి. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఆ బొమ్మకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి అక్కడ ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించి తెల్లటి పుష్పాలతో, జిల్లేడు పూలతో ఆ బొమ్మకు పూజ చేసుకోవచ్చు.
ప్రత్యక్షంగా గోవుకు పూజ చేయలేని వాళ్ళు ఆవు దూడ బొమ్మకు కానీ లేదా గోమాత బొమ్మకు కానీ తెల్ల పూలతో జిల్లేడు పూలతో పూజ చేసుకొని గోమాతకు ఏదైనా తీపి పదార్థం నైవేద్యం పెట్టాలి. పూజ చేసేటప్పుడు ఓం సురభ్యై నమః అనే మంత్రం చదువుకోవాలి. అలాగే మీ మనసులో కోరికలు ఉంటే ఒక కాగితం మీద రాసి మీరు ఇంటికి తెచ్చుకున్న గోమాత బొమ్మ పాదాల చెంత ఉంచి శ్రావణ మాసం మొత్తం పూర్తయిపోయిన తర్వాత మీ కోరిక రాసినటువంటి ఆ కాగితాన్ని ఎక్కడైనా దేవతా వృక్షం మొదట్లో ఉంచి నమస్కారం చేసుకుని రండి. ఇలా శ్రావణ మాసంలో గోపూజ చేసినట్లయితే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు అందిపుచ్చుకోవచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే, సులభమైన పరిష్కార మార్గాల ద్వారా మీకున్న సమస్యలన్నీ పోగొట్టుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.